రోజులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ప్రేమికులకు మాత్రం ప్రేమికుల రోజు చాలా స్పెషల్. ఇంకా సెలబ్రిటీస్ విషయానికి వస్తే వాళ్ళు కొనలేనిది ఏదీ లేదు, దేనినైనా కొనగలరు. కానీ ఇక్కడ ప్రభాస్ అనుష్కకు ఇచ్చిన బహుమతి మాత్రం Anushka తన జన్మలో మర్చిపోలేనిది. అదేంటంటారా? ప్రభాకర్ తూర్పుగోదావరి జిల్లాకి చెందిన ప్రభాస్కి చాలా పెద్ద అభిమాని. ప్రభాస్ను కలవాలని అన్న కోరిక ఎప్పటి నుండో ఉండేది. ఈ మధ్యనే ఫారిన్లో సాహో షూటింగ్ పూర్తి చేసుకుని ముంబై వచ్చిన ప్రభాస్ దగ్గరికి తన భార్య పాపతో సహా వెళ్ళాడు. చాలా కష్టాలు పడి ప్రభాస్ను కలిశాడు. ఆ ఆనందంలో కన్నీళ్లు ఆపుకోలేకపోయాడు. తన పాపను చేతిలో పెట్టి పేరు పెట్టమన్నాడు. ప్రభాస్ అది తనకు ఇచ్చిన గౌరవమని భావించి Anushka అని పెట్టాడు. Anushka నాకు మంచి స్నేహితురాలు. ఆమె ఎంత మంచిదని మాటల్లో చెప్పలేను. తన మంచితనం ఈ పాపకు కూడా రావాలని కోరుకుంటా అని చెప్పాడు. ఆ దంపతుల ఆనందానికి అవధులు లేవు. విషయం తెలిసిన Anushka కన్నీళ్లు పెట్టుకుంది. You are the best ever thing happened in my life Prabha అని చెప్పిందట. అందరూ అనుకుంటారు డబ్బు ఉంటే చాలు ఏదైనా కొనొచ్చు అని. కానీ వెలకట్టలేనిది కూడా చాలా ఉంటాయని ప్రభాస్ మరోసారి నిరూపించాడు. ఏదైతే ఏంటి, ప్రభాస్ Anushka మంచి స్నేహితులు. వాళ్ళు పెళ్లి చేసుకుంటే అంతకన్నా సంతోషం ఉండదు. కానీ అది వాళ్ళ ఇష్టం. ప్రభాస్ అనుష్కల స్నేహాన్ని మనం కూడా గౌరవిద్దాం. మీరు కూడా వాళ్ళ స్నేహాన్ని గౌరవిస్తున్నారా? అయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ను నొక్కండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.